సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే దయను కోరదగినవి ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందురు వారందరినీ కలుగజేసిన వాడు యహోవాయే బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దానివలన కలుగును ముండ్లును ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి తన్ను కాపాడుకొనువాడు వాటికి దూరముగా ఉండును బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును అప్పు చేయువాడు వానికి దాసుడు దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయిను వాని క్రోధమును దండము కాలిపోవును దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును అతివాడు దీవెను నందును తిరస్కార తోలివేసిన తోలివేసినేడల కలహములు మానును పోరు తీరి అవమానము మానిపోవును హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును యహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును విశ్వాస ఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును సోమరి బయట సింహమున్నది వీధులలో నేను చంపబడుదునను వేస్య నోరు లోతైన గొయ్యి యహోవా శాపము నొందినవాడు దానిలో పడును బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును శిక్షాదండము దానిని వానిలో నుండి తోలివేయును లాభము నొందవలెనని దరిద్రులకు అన్యాయము వానికిని ధనవంతుల కిచ్చువానికి నష్టమే కలుగును చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశము ఆలకింపుము నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనస్సు నిమ్ము నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము నీవు యహోవాను ఆశ్రయించునట్లు నీకు నీకే గదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించియున్నాను నిన్ను పంపువారికి నీవు సత్యవాక్యములతో సత్య సత్యప్రమాణము నీకు తెలియజేయుటకై ఆలోచనయు తెలివియుగల శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించితిని దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు యహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును ఆయన వారిని దోచుకొను వారి ప్రాణమును దోచుకొను కోపచిత్తునితో సహవాసము చేయకుము క్రోధము గల వానితో పరిచయము కలిగి ఉండకుము నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకొందువేమో చేతిలో చెయ్యి వేయు వారితోనూ అప్పులకు పూటబడు వారితోనూ చేరకుము చెల్లించుటకు నీ యొద్ద ఏమీయూ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోనేలా నీ పితురులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు తన పనిలో నిపుణత వానిని చూచితివా అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలుచును ఆమెన్ ప్రభువా